హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన వుడా అప్రూవల్ ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. విజయనగరం సిటీకి అతి దగ్గరలో ఈ VUDA venture available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వెంచర్ వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీసు ఆర్అండ్బి జంక్షన్కి చాలా చాలా దగ్గరండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ ప్లాట్స్ మంచి బడ్జెట్లో అద్భుతంగా డెవలప్మెంట్ చేశారండి. ఫ్రెండ్స్, ఈ వెంచర్లో అయితే present phase one, phase two పార్ట్లుగా విభజించి చాలా మంచిగా డెవలప్మెంట్ చేశారండి. ఫేస్ వన్లో అయితే మాత్రం ప్రజెంట్ అయితే బ్లాక్ టాప్ రోడ్స్, అలాగే డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ అయితే మాత్రం డెవలప్మెంట్ చేశారు. చాలా చాలా బాగుందండి వెంచర్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వెంచర్ వచ్చేసరికి రెడీగా House Construction చేసుకోవచ్చండి. చాలా బాగుందండి వెంచర్ అయితే మాత్రం. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, మీకే ఒక ఐడియా వస్తుంది. మంచి డెవలప్మెంట్స్ అండి, చాలా చాలా బాగుంది. మంచి బడ్జెట్లో SALE చేస్తున్నారు. కంప్లీట్గా నూట అరవై గజాల ప్లాట్స్, రెండు వందల గజాల ప్లాట్స్, అలాగే కార్నర్ ప్లాట్స్ నార్త్ కానీ సౌత్ కానీ ఈ వెంచర్లో కంప్లీట్గా అవైలబుల్ ఉన్నాయండి. ఫేజ్ టూలో ఉన్నాయి, అలాగే ఫేజ్ వన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫేజ్ వన్లో అయితే టూ బిట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫేజ్ టూలో అయితే ఎక్కువ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. కంప్లీట్గా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గా forty feet black top roads అండి. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఇచ్చారు. అలాగే కంప్లీట్గా మీకు గ్రీనరీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఎదురుగా పార్క్స్ కూడా చూడొచ్చు మీరు. ఈ కంప్లీట్గా అయితే మాత్రం ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ అయితే మాత్రం చేశారు. ఫ్రెండ్స్, ఈ వెంచర్ వచ్చేసరికి కంప్లీట్గా చాలా పెద్ద వెంచర్ అండి. వెంచర్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్యూచర్ ఆలోచించి అనుకుంటే ఇలాంటి ప్లా ఇలాంటి ప్లాట్స్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫేజ్ వన్లో అయితే టూ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫేజ్ టూలో అయితే మాత్రం కొద్దిగా ఎక్కువ ప్లాట్స్ ఉన్నాయండి. ఒక ఐదు నుంచి ఆరు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్గా ఎండింగ్కి వచ్చిందండి లేఅవుట్ అయితే మాత్రం సేల్కి. బ్యాంక్ లోన్స్ అయితే మాత్రం అవైలబుల్ ఉందండి. గవర్నమెంట్ రేట్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ ఉంది. అలాగే డెవలప్మెంట్ చూసి సెవెన్ టు ఎయిట్ థౌజండ్ వరకు మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోన్ అయితే ఇప్పించగలను. ఇది వచ్చేసరికి బ్లాక్ టాప్ రోడ్ వచ్చేసరికి ఫేజ్ వన్ కంప్లీట్ అవుతుందండి. ఈ లేటెస్ట్గా అయితే మాత్రం రోడ్స్ వేస్తున్నారు కదా, ఇది ఫేజ్ టూలో వస్తుందండి. ఈ ఫేజ్ టూలో అయితే మాత్రం మనకి ప్లాట్స్ అయితే నూట అరవై గజాల ప్లాట్స్ అయితే ఒక మూడు నాలుగు అవైలబుల్ ఉన్నాయి. అలాగే నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్ ఒకటి ఉందండి. ఎవరికైనా ఈ మంచి బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, రెడీగా House Construction చేసుకోవాలనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇక్కడ గజం ప్రైజ్ వచ్చేసరికి పదిహేను వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. సౌత్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. అది కూడా మీకు సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా బ్యాంక్ లోను అవైలబుల్ కావాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్స్ పైన హ్యాపీగా తీసుకోవచ్చండి. రెడీగా House Construction కూడా చేసుకోవచ్చు. మెయిన్ రోడ్ వచ్చేసరికి మీకు ఆర్చ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి, హ్యాపీగా తీసుకోవచ్చు. కంప్లీట్గా సిటీకి చాలా దగ్గరలో తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లాట్స్ తీసుకొని హ్యాపీగా ఫ్యూచర్ ఆలోచించుకొని ఉండొచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి ప్లాట్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెంచర్ అయితే మాత్రం చాలా చాలా బాగా డెవలప్మెంట్స్ చేశారండి. ఈ వెంచర్కి వచ్చేసరికి టూ పార్క్స్ ఇవ్వడం అయితే జరిగింది. చాలా బాగా డెవలప్మెంట్ చేశారండి. పార్క్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, విజయనగరం సిటీకి చాలా దగ్గరలో వుడా అప్రూవ్డ్ ప్లాట్స్ మంచి రేట్లో దొరకాలంటే చాలా కష్టం అండి. చాలా చాలా తక్కువ వుడా అప్రూవ్డ్ ప్లాట్స్ అయితే మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఆలోచించకండి. గజం రేట్ వచ్చేసరికి పదిహేను వేలు చెప్తున్నారు. చాలా చాలా తక్కువ ప్లాట్స్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. విజయనగరం గంట స్తంభం కానీ, ఆర్అండ్బి జంక్షన్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, కాంప్లెక్స్ కానీ అన్నీ ఈ వుడా వెంచర్ నుండి చాలా చాలా దగ్గరండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. అలాగే వెంచర్ విజిట్ కోసం ఎనీ టైం నేను అవైలబుల్గా ఉంటానండి. తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you very much friends.